ఫ్రెండ్స్, MP రఘునందన్ హత్య తీవ్ర టెన్షన్లో నాయకులు. అసలు ఏం జరిగింది వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. కేవలం రోజుల వ్యవధిలోనే మెదక్ ఎంపీ రఘునందన్ రావుకి అనేక సార్లు బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. ఇప్పుడు మరోసారి బెదిరింపు కాల్ వచ్చిందంటున్నారు. మరి కాసేపట్లో నిన్ను లేపేస్తామంటూ ఆపరేషన్ కగార్ ఆపండి, లేదంటే నీ ప్రాణాలు తీస్తాం, ఇప్పటికే మా టీంలు హైదరాబాద్లో ఉన్నాయి, దమ్ముంటే కాపాడుకో అంటూ అగంతకులు రెండు నెంబర్ల నుంచి రఘునందన్కు బెదిరింపు కాల్కి అయితే దిగారు. దీంతో అప్రమత్తమైన రఘునందన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. గత వారం ఒక బెదిరింపు కాల్. గత వారం ఎంపీ రఘునందన్కు మావోయిస్టుల పేరుతో బెదిరింపు కాల్ వచ్చింది. ఈ రోజు సాయంత్రంలోగా నిన్ను చంపుతామని ఫోన్లో ఆగంతకుడు బెదిరించాడు. ఈ ఫోన్ కాల్ మావోయిస్టు పేరుతో మధ్యప్రదేశ్ నుంచి ఆగంతకుడు ఫోన్ చేసినట్లు పోలీసులు గుర్తించారు. ఫోన్ కాల్ వచ్చే సమయంలో మేడ్చల్ జిల్లా దమ్మాయిగూడెంలోని క్రాంతి కీన్ పాఠశాలలో ఓ కార్యక్రమంలో రఘునందన్ అయితే పాల్గొన్నారు. ఈ బెదిరింపు కాల్తో అప్రమత్తమైన ఎంపీ రఘునందన్ రావు రాష్ట్ర డీజీపీ, మెదక్ ఎస్పీ, ఇతర ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. ఎంపీ రఘునందన్ ఫిర్యాదుతో పోలీస్ శాఖ ఉన్నతాధికారులు కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే ప్రారంభించారు. ఇక మళ్ళీ ఇప్పుడు ఒకసారి బెదిరింపు కాలు రావడంతో మరొకసారి పోలీసులు అయితే కనుక దర్యాప్తు ప్రారంభించారు. ఆపరేషన్ కగార్ ఆపాలని, లేదంటే కనుక నీ ప్రాణాలు తీస్తామంటూ హైదరాబాద్లో మా టీములు ఉన్నాయంటూ ఎంపీ రఘునందన్ రావు అయితే కనుక బెదిరించడం జరిగింది.